దేశవ్యాప్తంగా సైబర్ నేరాలకు పాల్పడుతున్న సైబర్ ముఠాలను అరెస్ట్ చేయడమే కాకుండా వాళ్ళు దోచుకుంటున్న డబ్బును రికవరీ చేయడంలో ఏపీ పోలీసులు సత్తా చాటుతున్నారు. ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు ఫోటోను వాట్సాప్లో డీపీగా పెట్టుకుంటూ సైబర్ మోసాలకు పాల్పడుతున్న ముగ్గురు సైబర్ నేరస్తుల్ని బాపట్ల జిల్లా పోలీసులు అరెస్ట్ చేశారు. జననీ సురక్ష యోజన పథకం కింద పెద్ద మొత్తంలో డబ్బులు వస్తాయంటూ అమాయక ప్రజలకు వాట్సాప్లో కొన్ని లింకులు పంపుతున్నారు. ఆ లింకును క్లిక్ చేసి కొన్ని వ్యక్తిగత వివరాలు పూరించాలంటూ నమ్మిస్తున్నారు. ఇదంతా నిజమని నమ్ముతున్న కొంతమంది బాధితులు సైబర్ కేటగాళ్లు పంపుతున్న ఆ ఏపీకే ఫైల్స్ లింకును క్లిక్ చేసి వాళ్ళ యొక్క వ్యక్తిగత సమాచారాన్ని అంతా పూరిస్తున్నారు. దాంతో వాళ్ళ అకౌంట్లో ఉన్న డబ్బునంతా స్వాహా చేసేస్తున్నారు సైబర్ కేటగాళ్లు. తరచుగా ఇలాంటి ఘటనలు చోటు చేసుకోవడంతో కేసు నమోదు చేసిన బాపట్ల జిల్లా పోలీసులు పలు బృందాలుగా ఏర్పడి నిందితుల కోసం గాలింపు చర్యలు చేపట్టగా ఢిల్లీలో ఉంటూ సైబర్ నేరాలకు పాల్పడుతున్న వెంకటరమణ అలాగే రంజిత్ సింగ్తో పాటు సాహుల్ను కూడా అరెస్ట్ చేశారు. వీరిపై దేశవ్యాప్తంగా రెండు వందల పదమూడు కేసులు ఉన్నట్లు పోలీసులు గుర్తించారు. ఇప్పటి వరకు ఈ ముగ్గురు పలు సైబర్ నేరాలకు పాల్పడుతూ నాలుగు కోట్ల రూపాయలను ప్రజల నుంచి కొల్లగొట్టినట్లు సైబర్ పోలీసులు గుర్తించారు. ఏపీకే ఫైల్స్ పట్ల అప్రమత్తంగా ఉండాలని సైబర్ పోలీసులు హెచ్చరిస్తున్నారు.